Hi friends, welcome to N C U local news. ఈరోజు మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాం. మన నల్లచెరువు శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గంలోని ఉన్నటువంటి నల్లచెరువు మండలం ఊర్వాయి పంచాయతీ, అలాగే చక్కవారిపల్లి గ్రామం సమీపంలో ఉన్నటువంటి మన కనుమ ఆంజనేయ స్వామి ఆలయం వద్దకు వచ్చాం. ఇక్కడ శ్రావణ మాసమే కాదు, ప్రతి ఒక్క శనివారంలో కూడా ఇక్కడ పెద్ద ఎత్తున తండోపతండాలుగా ఈ స్వామివారిని దర్శించుకోవడానికి ఆంజనేయ స్వామి అనుకున్న కోరికలు నెరవేర్చే దేవుడు ఈ కనుమ ఆంజనేయ స్వామి అని కూడా భక్తులు పెద్ద సంఖ్యలో నమ్ముతూ ఉంటారు. ఇక్కడ శ్రావణ మాసంలో ఐదవ శ్రావణ మాసంలో కూడా పెద్ద సంఖ్యలో భక్తులు తరలి వచ్చారు. ఇక్కడ ఆలయ కమిటీ సభ్యులు, ఈ నిర్వాహకులు కూడా ఇక్కడ భక్తుల కోసం కూడా అన్నదాన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేసి, అలాగే ఏదైనా చిన్న చిన్న కార్యక్రమాలు జరుపుకోవాలన్నా కూడా ఈ కొండ ప్రాంతంలో రెండు కొండల మధ్యలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వద్ద చల్లటి వాతావరణంలో మంచి లొకేషన్లో ఈ ఆంజనేయ స్వామి మనకి దర్శిస్తుంటారు. భక్తుల కోసం కూడా చాలా కనువిందు చేస్తూ చాలా ఉత్సాహంగా ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడానికి కూడా ఇక్కడ ఏర్పాట్లు కూడా దాతల సహాయంతో కూడా ఏర్పాటు చేస్తున్నారు. అలాగే ఇక్కడ చిన్న ఫంక్షన్ హాల్ నిర్మించుకోవడానికి కూడా దాతల సహాయంతో ఒక చిన్న ఫంక్షన్ హాల్ కూడా ఏర్పాటు చేశారు. ఏదైనా కార్యక్రమాలు జరుపుకోవాలన్నా కూడా ఈ ఆంజనేయ స్వామి దగ్గర ఏర్పాటు చేశారు. అలాగే మన శ్రావణ శనివారంలో ఐదవ శ్రావణ శనివారం ఈరోజు చివరి శ్రావణ శనివారం ఈరోజు అయితే కన్నా చాలా వైభవంగా ఈ కమిటీ సభ్యులు, నిర్వాహకులు చాలా అంటే చాలా బాగా ఏర్పాట్లు చేశారు. అలాగే ఇక్కడ చరిత్ర, ఈ కనుమ ఆంజనేయ స్వామి చరిత్ర ఏంటి, ఏమి అనుకుంటే అనుకున్న కోరికలు కూడా నెరవేరుతాయా అనేది కూడా అడిగి తెలుసుకుందాం. ఇంకా కొందరు భక్తులు చెప్పడం అయితే కన్నా మన నల్లచెరువు మండలం బాలేపల్లి తాండా వద్ద ఉన్నటువంటి బాలేపల్లి తాండా వాసులు కూడా ఇక్కడ స్వామివారికి అనుకున్న కోరిక, మా పిల్లోనికి ఉద్యోగం కావాలన్నా కూడా అనుకున్న కోరిక అయితే కన్నా నెరవేరింది. అనుకున్న తర్వాత వీళ్ళు వెండి గొడుగు కూడా ఈ స్వామివారికి తయారు చేసి సమర్పించారు. అలాగే ఈ చరిత్ర ఏంటి, ఈ కనుమలో వెలిసినటువంటి ఆంజనేయ స్వామి చరిత్రను కూడా ఇక్కడ గ్రామ పెద్దలు అలాగే ఈ కమిటీ సభ్యులు, నిర్వాహకులతో కూడా అడిగి తెలుసుకుందాం. ఆంజనేయ స్వామి చరిత్రను కూడా ఇక్కడ చెక్కవారిపల్లి గ్రామస్తులు కావచ్చు, అలాగే ఇట్లా ఊరువాయి గ్రామస్తులు కావచ్చు, ఈ చుట్టుపక్కల గ్రామ పెద్దలు కావచ్చు, అలాగే కమిటీ సభ్యులు కావచ్చు, వాళ్ళందరూ కలుసుకొని ఇక్కడ చాలా అంటే చాలా బాగా ఈ స్వామివారిని పూజలు అందుకుంటుంటారు.
పూర్వము పూర్వము మన కులస్తులు అందరూ ఒకటయ్యి ఇక్కడ బొమ్మను నిలబెట్టుకున్నారు మా గౌళ్ళు.
భక్తులు అయితే కన్నా చాలామంది చాలామంది తెలియదు, కానీ తెలుసుకున్నటువంటి భక్తులందరూ ఇక్కడ అనుకున్న కోరికలు నెరవేర్చే దేవుడు ఈ కనుమ ఆంజనేయ స్వామి కూడా అంటున్నారు.
మళ్ళా నాయన దాంట్లో దిగినప్పుడు మా అమ్మ వాళ్ళు ఇక్కడ గర్భిణీ అయ్యి అమ్మ ముసలి పొన్ను బండిలో వస్తా అంటే ఇక్కడ దండ పెట్టుకొని పోయింది.
కాబట్టి ఈ చరిత్ర తెలుసుకుందాం. ఈ గ్రామస్తుల్ని అడిగి తెలుసుకుంటే గ్రామ పెద్దలు కూడా మనతో పాటు ఇక్కడ తెలియపరచడానికి కూడా మనతో పాటు ఉన్నారు. కాబట్టి ఇక్కడ గ్రామ పెద్దలను అడిగి తెలుసుకుందాం ఏం జరుగుతుంది.
ఐదు మంది ఆడబిడ్డలు సంది.
చెప్పండి పెద్ద. నమస్తే పెద్దప్ప, ఈ కనుమ ఆంజనేయ స్వామి ఏం పెద్దప్ప చరిత్ర ఇది?
ముందు పూర్వము మా గౌళ్ళు అనే వాళ్ళు ఇక్కడ ఈదులు గీసుకుంటా ఇక్కడ స్థాపన చేసినారు. బొమ్మ ఉంటే దాన్ని పూజ చేసుకునేది, కొట్లాడుకొని ఇట్లా అంతా చేసుకుంటా వచ్చినారు. మళ్ళీ మా నాయన అక్కడ నుండి మా అమ్మ మా నాయన వస్తూ ఉండి గర్భిణీగా ఉంటే ఐదు మంది సందున ఇక్కడ మగబిడ్డ పుడితే ఇక్కడ సత్రం కట్టిస్తామని మా నాయన దండ పెట్టుకొని పక్కీరప్ప ఆయన దండ పెట్టుకొని పో ఆ అమ్మ మా అమ్మ మా నాయన దండ పెట్టుకొని పోయినారు. అప్పుడు ఐదు మంది సందున నేను మగబిడ్డను పుట్టినా.
కుమ్మరాలపల్లి
ఇక్కడ నా పేరు ఆంజనేయులని పెట్టి ఇక్కడే నాకు ఎంటుకలు తీపిచ్చినారంట. అప్పటి నుంచి నాయన ఏ కార్యానికి పోవాలన్నా వచ్చి టంకాయ కొట్టుకునేది, దండ పెట్టుకునేది, పోయేది. మళ్ళీ ఆయన చిన్న గుడి కట్టించా. దాని నుంచి మా మా ముందు నుంచి ఇక్కడ అదే ఇది కార్యాలు చేసుకుంటూ ఉంటుంది. మళ్ళీ నరసింహారెడ్డికి ఏం బుద్ధి పుట్టిందో అతను దిగి దీంట్లోకి ఇదంతా అందరినీ పట్టుకొని మా ఇంట్లో వాళ్ళందరినీ కలుపుకొని ఆ చక్కోలపల్లి వాళ్ళు మా గ్రామం వాళ్ళు అందరూ కలుసుకొని మంచికంత చందాలేసి ఈ రకంగా అంతా ప్రయత్నం చేసి కట్టి కట్టడాలన్నీ తయారు చేసి పెట్టినాం.
రెండు గ్రామాలు
ఇంకా కట్టడాలు చాలా ఉన్నాయి. దీనికి పల్లి రంగనాథ రెడ్డి కూడా రెండు లక్షల రూపాయలు ఇచ్చి రేకులు వేపించి అన్నీ ఆయన సహాయపడినాడు. వాళ్ళన్నా అంతా ఇంత ఇచ్చి ఆయన సహాయపడినాడు. ఇట్లా పెద్ద పెద్ద వాళ్ళంతా ఇచ్చినారు. ఇంకా ఇచ్చేవాళ్ళు ఉండారు. వసూలు చేసి ఇంకా తక్కినవన్నీ కట్టాలని అనుకున్నాం.
మా నలజీరు నలజీరు రామనాథం కూడా ఒక లక్ష
ఇంకా నల్లచెరువు
ఇప్పటిదాకా
రూపాయలు దానం చేశారు.
రామనాథం కూడా లక్ష రూపాయలు ఇచ్చినాడు.
ఇప్పటిదాకా మీకు ఈ చరిత్ర ఏం పెద్దప్ప, ఎన్ని ఎన్ని సంవత్సరాలు మీకు తెలిసినప్పటి నుండి దీని చరిత్ర అంటే
ఇది పూర్వం పూర్వం కాలంలో మా మాకు మా మా తాతగారి అయ్యాంలో ఇది.
తాతలు కూడా తాతలు కూడా ఉంటారు.
తరతరాలు
మీరు చిన్నప్పుడు ఇక్కడ వస్తున్నారా?
ఇక్కడ ఈదులు గీస్తూ ఉండి వాళ్ళు వస్తాం.
కాదు కాదు, మీరు చిన్నప్పుడు ఇక్కడ వస్తున్నారా చదువుకోవడానికి ఈ కొండ ప్రాంతంలో?
ఎంటికలు కూడా ఇక్కడే తీపిచ్చినారంట. ఏ పండగ జరిగినా ఇక్కడ వచ్చి మేము పూజ చేసుకొని మా పెద్దోళ్ళంతా వచ్చి టెంకాయలు కొట్టుకొని పోతా ఉంటాము.
ఇప్పుడు మీ నాన్నగారు మీ పేరు ఆంజనేయుడు అని ఎందుకు పెట్టారనేది ఇప్పుడు చెప్పారు.
అవును.
ఇక్కడ అనుకున్న కోరికలు నెరవేర్చే కనుమ ఆంజనేయ స్వామి అని కూడా చెప్పారు కాబట్టి నెక్స్ట్ ఇక్కడ ఇంకొక గ్రామ పెద్ద కూడా ఉన్నారు, వాళ్ళతో కూడా అడిగి తెలుసుకుందాం.
అవును.
చెప్పండి పెద్దప్ప, ఎట్లా ఇక్కడ చరిత్ర అనేది?
పద్ధతి పూర్వం నుండి వెలిసిండేది, మేము ఇచ్చేసిండేది కాదు, పూర్వం నుండి వెలిసిండేది. బాగా ఈడ ఏ కోరిక కోరుకున్నా కూడా కోరిన కోరికలు బాగా నెరవేరినాయి.
నివారణ అవుతాండాయి, నివారణ అవుతాండాయి.
ఎవరైనా పెళ్ళిళ్ళు కావాల్సిన కూడా పెళ్ళిళ్ళు కావాల, సంతానం కావాలంటే ఖచ్చితంగా సంతానం అవుతుంది. అందులో కూడా మగ సంతానం మా ముఖ్యంగా మా మగబిడ్డలే ఎక్కువ కలిగిన మాకు
కనుమ ఆంజనేయ స్వామి
పెళ్లి జరిగిన వాళ్ళకి అందరికీ
తెలిసి
అయ్యా,
మగ సంతానమే.
మాకు తెలిసి మగబిడ్డలే ఎక్కువ.
ఈ ఆంజనేయ స్వామిని ముక్కున్న వాళ్ళకే
అట్లా ఏడ పెళ్ళిళ్ళు చేసుకొని పోయినంటే మగబిడ్డ ఖచ్చితంగా కలగడమే. అది చూడు అందరూ కట్టినారు, అవన్నీ కట్టినారు.
దండ పెట్టుకొని పోయిన వాళ్ళకి కూడా మగబిడ్డలు పుడతా ఉండారు.
బాగా నమ్మిక మా ప్రజలకు నమ్మిక, మాకు they they తీర్చే దేవుడు కూడా, కోరికలు తీర్చే దేవుడు.
ఆంజనేయ స్వామి గుడి మేము చూడలేదు. ముందు మా పురాతన ఉంటే పెద్దోళ్ళు ఇక్కడ పూజలు చేసుకుంటున్నారు. మేము అకస్మాత్తుగా ఇక్కడ కొన్నాళ్ళు కొద్దిగా వచ్చి ఈ శ్రావణ శనివారంలో ఇక్కడ వచ్చి మేము అందరము ఆ చక్కోలపల్లి గ్రామస్తులు, మా ఊర్వాయి గ్రామస్తులు అంతా కలుసుకొని చిన్నగా నిర్మాణం చేసుకుంటా ఇంత డెవలప్ చేసినామన్నా. ఈ మెయిన్ ఏమంటే ఇక్కడ రోడ్డు సౌకర్యం లేదన్న పూర్తి.
మీరు అది ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి మాకు రోడ్డు కల్పించాలని మేము కోరుకుంటున్నాం.
రోడ్డు సైతం ముఖ్యంగా కావాల.
ఇక్కడ అనుకు ఆ చెక్కలపల్లి ఏమన్నా నాకు సంతానం కలిగితే నీకు ఏమైనా సాయం చేస్తాం సాయం అని ముక్కుంది. ఆయమ్మకు సంతానం కలిగింది మగబిడ్డ. అలా ఆయమ్మ అక్కడ ఒక రూమ్ నిర్మించిందన్న. అదేవిధంగా ఆ సాంసాని బయలు సుఖాలయప్ప ఇక్కడ దాగుంటూ వస్తూ ఉండి ఆయన ముక్కున్నాడు, నా బిడ్డకు ఉద్యోగం వస్తే స్వామి నీకు ఏదైనా సహాయం చేస్తాం స్వామి అని ముక్కున్నాడు. ఆయనకు కొడుకు ఉద్యోగం వచ్చింది. మళ్ళీ ఆయన వచ్చి యాభై తులాలు ఎండు గొడుగు చేయించినాడు.
ముప్పై వేలు డబ్బులు కూడా ఇచ్చినాడు.
అట్లా సహాయం జరుగుతుంది ఇక్కడ. మీరు దయచేసి మెయిన్ రోడ్లు మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి రోడ్డు కల్పిస్తే ఇంకా ముందుకు డెవలప్ అవుతుంది.
చెక్కవారిపల్లి, దిగువ చెక్కవారిపల్లి అండ్ ఊరవాయి గ్రామ ప్రజలంతా కలిసి ఇక్కడ గుడిని డెవలప్ చేసుకుంటూ పోతున్నారు. ఇక్కడ పెళ్లి జరిగిన ప్రతి ఒక్కరికి మగ సంతానం కలుగుతుంది. ఆ నమ్మకంతోనే ఈ గుడిని ఇంత డెవలప్ చేస్తున్నారు. ఎంతోమంది దాతలు ముందుకు వచ్చినారు. అలాగే ఇక్కడ ముందు శ్రావణ మాసంలో మన కుల మతాలకు అతీతంగా చిన్న మౌలాలి గారు వచ్చి యాభై వేల రూపాయలు మీ గుడికి ఏదైనా ఉపయోగించుకోండి అని అన్నాడు ఆయన. మేము దాన్ని అట్లే పెట్టి ఇక్కడ కళ్యాణ మండపం ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతోనే ఫౌండేషన్ వేసి వేస్తే మళ్ళీ చుట్టుపక్కల గ్రామస్తులు కానీ పల్లె వాళ్ళు కానీ వాళ్ళకి తోచిన చందా మేము పోయి అడిగితే అయ్యా వెయ్యి రూపాయలు ఇమ్మంటే ఐదు వందలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, వెయ్యి ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, పదివేలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. అన్నీ చేసి డెవలప్ చేసిన తర్వాత మళ్ళీ రఘునాథ్ రెడ్డి దగ్గరికి పోతే మా పెద్దోళ్ళంతా దానికి రేకులు కావాలంటే మంచి రేకులు తీయించి ఆయన రెండు లక్షల రూపాయల దాకా ఆయనే వచ్చి ఫిట్ చేపించేసి ఆయనే బండిలో తీసుకొచ్చి ఫిట్ చేపించి పోయినారు. అవతల వైపున ఇంకా భోజనశాలకు ఏర్పాటు చేస్తున్నాము, దానికి కొంచెం రేకులు కావాలా. దాతలు ఎవరైనా వచ్చి ముందుకు వచ్చి దాన్ని కూడా డెవలప్ చేస్తే ఎక్కడో పెళ్ళిళ్ళు చేసుకొని లక్ష లక్షలు డొనేషన్లు వాళ్ళకు ఇచ్చే బదులు ఇక్కడ బాగా ఉంది సౌకర్యము, రెండు కొండల నడుము ఉంది, మంచి వాతావరణం ఉంది, నీటి సౌకర్యం ఉన్నది, అలాగే రోడ్డు సౌకర్యం చాలా తక్కువ ఉన్నది.
ఆయన్ని అడగాలని ఉన్నాము, ఉన్నాము. పల్లి రఘునాథ్ రెడ్డి గాలికొండ గురించి అడగాలని ఉన్నాము.
ఆ రోడ్డు సౌకర్యాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ఆ రోడ్డు సౌకర్యం కల్పిస్తే మాకు ఈ గుడిని మరింత డెవలప్ చేసి ఎంతోమందికి సేవలు అందించాలనే ఉద్దేశంతో ఒక శ్రావణ మాసమే కాదు, ఇంకా ప్రతి శనివారం ఇక్కడ పూజారిని పెట్టినాము. పూజారికి జీతం కూడా ఏర్పాటు చేసినాము. ఆయన ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడే ఉంటాడు. ఏ టైంలో భక్తులు వచ్చినా కూడా వాళ్ళకి భోజనం కూడా అరేంజ్ చేసినాము, ఉచిత భోజనము. ప్రతి శనివారం ఉచిత భోజనం ఉంటుంది. మధ్యలో ఎవరన్నా వచ్చినా కూడా మా పూజారి అయ్యా మాకు భోజనం ఆకలి అవుతుంది అన్నా కూడా తన చేసుకునేది కూడా పెట్టేస్తాడు, లేదంటే చేసైనా పెట్టేస్తాడు ఆయన. అలా ప్రతి శనివారము ఇక్కడ పూజలు జరుగుతాయి, అందరూ భక్తులు వస్తున్నారు. ప్రతి మంగళవారం ఉంటుంది, శనివారం ఉంటుంది. ఆకు పూజలు కడతా ఉన్నాము. చాలామంది ఇంక మాకు ఇక్కడ బేల్దారు ఉన్నాడు, ఎంతో ఆయన మాకు డెవలప్ చేసేదానికి ముఖ్య కారకుడు ఆయన. మేము పది రూపాయలు ఇస్తామో లేదో మేము పది రూపాయలు ఇస్తామో లేదో అన్న మనం దేవునికి సహాయం చేస్తున్నాం, దేవుని కార్యం చేస్తున్నాం, పది మందికి ఉపయోగపడుతుంది కాబట్టి మనము మీరు ఇచ్చే డబ్బు ఎంత ఇస్తారో ఏమో నాకు నిలవదు, నేను చేసిండే పని శాశ్వతంగా ఉండాలనే ఉద్దేశంతో మన సొంత డబ్బు పెట్టి మన కాంపౌండ్ వేయించినాడు ఈ మనిషి.
కాబట్టి మన బేల్దారి కృష్ణప్ప గారు ఉరవాయి ఏంది కుమ్మరోలపల్లి అసలు నల్లజేరులో ఫ్యామిలీ ఉంటాడు.
ఎవరు మన
ఇట్లా చాలామంది దాతలు ముందుకు వచ్చి దీన్ని డెవలప్ చేసేదానికి కారణమైంది. ఇప్పుడు మళ్ళీ చిన్నమౌలన్న గారు ఈ వా ముందు వారంలో వచ్చినారు. ఇక్కడ వచ్చి అయ్యా నేను ఇంకా నాకు తోచిన సాయం చేస్తాను, కాబట్టి మీరేం అధైర్యపడద్దండి, మీ ప్రయత్నం మీరు చేయండి అని చెప్పినారు. ఇంక మేము ముందుకు తీసుకుపోయేదానికి ఇంకా తోడ్పాటు దాతలు కానీ ఎవరన్నా ఉంటే ఇంకా దీన్ని ఇంకా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో మేము ఉన్నాం.
ఓకేనా? ఈ కనుమ ఆంజనేయ స్వామి రావడానికి దారులు ఎటువంటి ఎటువైపు ఉంటాయి? భక్తులు కొందరు తెలియకపోయి ఉండొచ్చు. ఎటువైపు నుండి వస్తే ఈ కనుమ ఆంజనేయ స్వామికి చేరుకోవచ్చు మనం.
మనము నల్లజేరు నుండి వస్తే కుమ్మరోలపల్లి నుండి స్ట్రైట్ ఇట రెండు కిలోమీటర్లు కుమ్మరోలపల్లి నుండి ఇక్కడ ఉంటుంది. అలాగే చెక్కవారిపల్లి నుండి వస్తే ఇక్కడ తార్ రోడ్లో నుండి ఇక్కడ ఒక కిలోమీటర్ ఉంటుంది. చాలా దగ్గరగా మేమే చాలా డబ్బులు ఖర్చు పెట్టి మట్టి రోడ్డు అంతా వేసుకున్నాము. ఈ దాని వచ్చేసి ఇక్కడ మట్టి రోడ్డు మేము వేసినాము. ఇక్కడ వచ్చేసి మల్రెడ్డిపల్లి నుండి ఇది ఊర్వాయి గ్రామం నుండి వస్తే ఇక్కడ కాలినడక ఉండదు, బండ్లు కన్నా ఏమి రావు. దాన్ని కూడా ఏమైనా డెవలప్ చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో మన ఒక దాత వచ్చినాడు, అయ్యా చేస్తామని చెప్పేసి అన్నాడు. ఆయన ఇంకా రాలేదు. అది పరిస్థితి. మాకు మెయిన్ ఇంపార్టెంట్ రోడ్డు కావాలా. మన రాజకీయ నాయకులు కానీ ఎవరైనా దాతలు కానీ మాకు సాయం చేస్తే రోడ్డు వేస్తే మరింత మంది భక్తులు ఇక్కడ వచ్చి మెరుగైన సౌకర్యం వాళ్ళు కల్పించి పెళ్ళిళ్ళు కానీ ఫంక్షన్లు కానీ ఏమైనా చేసుకోవచ్చు.
కుమ్మరాలపల్లి నుండి చెప్పాలపల్లికి రోడ్డు కావాల, లింక్ రోడ్డు.
మంచి కళ్యాణ మండపం నిర్మించినాము, భోజనశాల నిర్మిస్తూ ఉన్నాము. ఆ భోజనశాల కూడా కొన్ని ఫండ్స్ కావాలా. దయచేసి ఎవరన్నా మన దాతలు ఉంటే కూడా ముందుకు రావాల్సిందిగా మరీ మరీ మేము మా ఆలయ కమిటీ తరపున కూడా ఆలయ కమిటీ కూడా చేసుకున్నాము, ఒక రిజిస్టర్ చేసినాము, బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేసినాము. ఏదైనా వస్తే ఈ డెవలప్ అయిన తర్వాత దాంట్లో అకౌంట్లో వేసి ఆ డబ్బులు మిగిలితే పూజారికి జీతంగా ఇస్తున్నాము. ఇలా మా ప్రయత్నాలు మేము చేసుకుంటూ డెవలప్ చేసుకుంటున్నాం,
ఈ కనుమ ఆంజనేయ స్వామి మీరే అంతా డెవలప్ చేస్తున్న దాతల సహాయంతో.
డెవలప్ చేస్తాం. ఈ స్వామి ఎప్పుడు ఎక్కడ వెలిసినారో ముందు మా పెద్దోళ్ళు మా తాతగారు చెప్తాండ్రి, మన పాలపాడు తిండి ఆంజనేయ స్వామి ఈ ఆంజనేయ స్వామికి ఒకటే శక్తి ఉండదు. అక్కడ నిర్మించిన దాతలు ఇక్కడ కూడా నిర్మించినారు కాబట్టి ఆ భగవంతునికి ఎంత శక్తి ఉందో ఇక్కడ కూడా అంతే శక్తి ఉండదు.
అలాగే మనకు తెలిసింది ఒకటి ఉందినా, ఈ మన కొ పరిసర ప్రాంతంలో ఉన్న కొక్కంటి జ్యోతి వెలిగిన తర్వాత ఆ స్వామివారి జ్యోతి కూడా మన ఆంజనేయ స్వామిని దర్శించుకున్న తర్వాతే మన కాద్రి లక్ష్మీ నరసింహస్వామి గుడికి కూడా వెళ్తుందనేది అది కూడా మీరు చెప్పండి.
ఇది ఎగ్జాక్ట్లీ కరెక్ట్. మనము కొక్కంటి జ్యోతి అమ్మవారు అక్కడ జ్యోతి అయిపోయిన తర్వాత అక్కడ కొక్కంటి జ్యోతి అయిపోయిన తర్వాత ఇక్కడ వచ్చి ఇక్కడ తలిగేసి టెంకాయ కొట్టి ఇక్కడ పూజలు చేసుకుని తర్వాత మన పాలపాటి తిండికి పోయి అక్కడ నైట్ ఉండి అక్కడ భోజనం చేసుకుని వాళ్ళు భోజనం చేసి అక్కడ భగవంతుని దర్శనం చేసుకుని తర్వాతనే కాద్రి నరసింహస్వామి ఆలయానికి చేరుకుంటుంది.
ఆ చరిత్ర కూడా ఉంది ఇక్కడ.
ఆ చరిత్ర కూడా ఉంది పూర్వం నుండి కూడా ఆ చరిత్ర బాగా ఉంది.
చేసుకుని.
నా స్వస్థలం కొక్కంటి. ఇక్కడ ప్రధానంగా అభివృద్ధి కార్యక్రమాలకు మన కుమ్మరవాండ్లపల్లి పెద్దలు గౌరవనీయులు ఆంజనేయులు అన్నగారు ఇక్కడ స్థల అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల కోసము మన నరసింహారెడ్డి గారు నాకు ప్రతి శనివారం పిలిచి ఉత్సవాలకు పూజా కార్యక్రమం చేసినందుకు ఇక్కడ భక్తులకు కొంగు బంగారంగా క్రీస్తు పూర్వం ఎప్పుడో జరిగిన ఇక్కడ దేవుడు వెలసిల్లై ఉన్నాడు శ్రీ కనుమ ఆంజనేయ స్వామి గారు. అక్కడ భక్తాదులంతా కూడా ఎంతోమంది చల్లగా తమ భక్తులను నెరవే భక్తిని నెరవేర్చుకుని కష్ట సుఖాలను పంచుకొని ఆ మహనీయుడు మాకు ఎన్నో కష్ట సుఖాలను కష్టాలను తొలగించి సుఖశాంతులతో వెలిగించినాడని ప్రతి శనివారము కానీ మంగళవారము శ్రావణ మాసం శనివారోత్సవాలే కాకపోయినా ప్రతి నిత్య శనివారాలు కూడా పూజించి ఇక్కడ కొంగు బంగారమే వెలిసినాడు శ్రీ ఆంజనేయ స్వామి. ఇక్కడ వేద బ్రాహ్మణులు వరసిద్ధి వినాయక స్వామిని, శివాలయాన్ని, శివుణ్ణి, ఈశ్వరుని, నందీశ్వరుని, సీతారాముల సీతారామ లక్ష్మణ హనుమ సమేత వారందరినీ కూడా ప్రతిష్టా హోమం ద్వారాతోనే ప్రతిష్ట కాబడి ఉన్నది. ఇక్కడ వివాహాలు జరుగుటకు చాలా మంచి శుభప్రదమైన స్థలము. ఇక్కడ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరగడానికి ప్రజలు ముందుకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాము. ముందు ముఖ్యంగా ఇక్కడ దీచక్కవారిపల్లి నుంచి ఇట్లా వెస్ట్ పడమర రావాల్సి రావటానికి రోడ్డు సౌకర్యం లేదు. ప్రజలు తమంత తామే సొంత నిధులు వేయించుకుని రోడ్లు వేయించినారు. కుమ్మరవాండ్లపల్లి నుంచి ఇక్కడికి రావడానికి వాళ్ళ సొంత నిధులతో రోడ్లు వేయించి భక్తులు కొంగు బంగారంగా ఈ స్వామిని మొక్కుతూ వస్తూ ఉన్నారు. తమ కోరికలు తీర్చడానికి చాలా ఉపయోగకరంగా ఉంది ఈ దేవస్థానం అని చెప్పుకుంటూ ఈ స్థలదాతలను, గ్రామ కమిటీలను కూడా అందరిని గౌరవించి ముందుకు దాతలు విరాళాలు ఇచ్చి ఈ గ్రామ దేవస్థానాన్ని అభివృద్ధి చేయాల్సిందిగా మరీ మరీ కోరుతా ఉన్నాం.
గ్రామస్తులతో అడిగి తెలుసుకున్నటువంటి మన కనుమ ఆంజనేయ స్వామి చరిత్ర అయితే కనుక ఇక్కడ ఇంతవరకు తెలుసుకున్నాం. మన కొక్కంటి జ్యోతితో సహా ఆ స్వామివారి జ్యోతితో సహా ఇక్కడ కనుమ ఆంజనేయ స్వామిని దర్శించుకున్న తర్వాత ఇక్కడ నుండి కూడా మన పాలపాడు తినే ఆంజనేయ స్వామిని ఆ జ్యోతి అక్కడి నుండి లక్ష్మీ నరసింహస్వామి తేరు వద్దకు వెళ్ళే అంత మహిమ కలిగిన దేవుడు మన కనుమ ఆంజనేయ స్వామి కూడా అంటున్నారు. అలాగే ఇక్కడ కొన్ని వసతులు సౌకర్యాలు కూడా దాతల సహాయంతో కొన్ని ఇప్పుడిప్పుడు అభివృద్ధి బాటలో తీసుకెళ్తున్నారు. అలాగే ఇక్కడ కొన్ని ఈ గ్రామస్తులు కావచ్చు, ఈ పల్లె ప్రజలు కావచ్చు, ఈ కమిటీ సభ్యులు కూడా కావచ్చు, ఇక్కడ ఒకటే ఒక కోరిక కోరుతున్నారు దాతలకి అలాగే ప్రభుత్వానికి కూడా. ఇక్కడ మాకు ముఖ్యంగా కావాల్సింది రోడ్డు సౌకర్యం. భక్తులకైతే కనుక మెరుగైన వసతులు మేము కల్పిస్తున్నాం. మాకు భక్తులు రావడానికి రోడ్డు సౌకర్యం అయితే కనుక చాలా అంటే చాలా చిన్నగా ఉంది. దాన్ని రోడ్డు వేయించి ఆ భక్తులకు కూడా సౌకర్యవంతంగా రోడ్డు సౌకర్యం కల్పించాలని కూడా ఈ గ్రామస్తులు పదే పదే మనకి వేడుకుంటున్నారు.
సదస్య నువ్వు రారా.
రావడానికి కారణం కృష్ణ.
మీ నాయన పెట్టి.
ఏమో మా ఊరే నాకు ఆయమ్మ ఆయమ్మ అడుగుతానంట, ఫోన్ అమ్మ నా కొడుకు అని చెప్పినాము. ఫోన్ చేసి మాట్లాడమంటున్నారంట.
ఆరతి ఇచ్చేటప్పుడు తీసుకుంది స్వామి. ఎట్లా స్వామి ఇట్లా?
తీసుకుంటాం.
గాలి కాకపోతుంది కాదు. వేసినాను ఎక్కువగానే వేసిన, ఎక్కువగానే వేసిన.
రామ్మోహన్ పూజారిగా నిర్మించిన. రంగారెడ్డి రా, ఇక్కడ రా, మన పోదురా.
స్వామి అందరికీ మంచిదే చేస్తా ఉన్నాడు. ఇక్కడ పెళ్ళిళ్ళు చేసుకుని పోయిన వాళ్ళకల్లా మొదలుపెట్టలే. నమ్మి.